Hi అండి, welcome to my channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి ఆలుగడ్డ కర్రీ అండి. ఆలుగడ్డ కర్రీ చేస్తాను. నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి, ఓకేనా? ఇది రైస్లోకైనా చపాతీలోకైనా పరోటాలోకైనా చాలా బాగుండిద్దండి. నేను నా స్టైల్లో ఒకసారి ఎలా చేస్తున్నానో మీరు చూసేయండి. నేను చెప్పిన ప్రకారం మీరు కనుక చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి, ఓకేనా? ఫస్ట్ కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగిస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ కాదు రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనగపప్పు అండి, ఒక స్పూను ఆవాలు. ఇవన్నీ వేగాక చిట్టుపట్లాడిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకుందాం అన్నమాట, ఓకేనా? ఈ కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కోసుకుని కట్ చేసుకునే విధంగా వేస్తున్నాను, ఓకేనా? నేను హాఫ్ కిలో ఆలుగడ్డ తీసుకుని ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఉప్పు నీళ్ళు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళు వేసుకుంటే కలర్ అనేవి చేంజ్ అవ్వండి, మంచిగా ఉంటాయి. ఇంకా కొంచెం కరివేపాకు వేస్తున్నాను అండి. కరివేపాకు చిట్టుపట్లు ఆడుతూ ఉన్న తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి నూనెలో మంచిగా వేగిన తర్వాత మనం ఆలుగడ్డ వేసుకుందామండి. నేను ఇంకోండి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవుతున్నాయి. ఆ టైంలో మనం వేసుకోవాలి, ఆలుగడ్డలు వేసుకోవాలి. వేస్తున్నాను చూడండి.
ఈ టైంలో నేనైతే ఇప్పుడు రైస్లోకే చేస్తానండి కర్రీని, ఓకేనా? ఆలుగడ్డలు వేసేసిన తర్వాత ఒక నిమిషం ఇది నూనెలో వేగాలండి. ఆలుగడ్డ అనేది ఒక నిమిషం పాటు నూనెలో వేగిన తర్వాత అప్పుడు మనం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి కూడా వేస్తాను. ఒక హాఫ్ స్పూను పసుపు, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ టమాటాలు వేసేసుకున్నాను, ఓకేనా? ఈ కర్రీని మనం సిమ్లో పెట్టుకునే వండుకోవాలండి. పొయ్యిని సిమ్లో పెట్టుకుని వండుకోవాలి. ఆల్రెడీ నేను ఉప్పులోనే నానబెట్టాను కదండి, మీరు ఉప్పు చూసుకుని వేసుకోండి. నేనైతే ఉప్పు వేస్తున్నాను, కళ్ళుప్పు. మీకు ఇష్టమైతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఒకసారి ఎలా ఉందో చూద్దాం. ఉడికిపోయిందండి ఆల్మోస్ట్, టమాటాలు కూడా మగ్గినాయి. ఈ టైంలో మనం కారం వేసుకుందాం అన్నమాట. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కారం వేసి ఒకసారి ఇలా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. దీంట్లోకి నేను ఒక ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ చూపిస్తాను అనమాట. అదేంటంటే మునగాకండి. మునగాకుని నేను బయట రెండు వేరే దగ్గర రెండు కొమ్మలు తెచ్చుకుని ఇదిగోండి ఈ విధంగా ఫ్యాన్ కింద ఎండబెట్టలేదు, నేను ఎండలో ఎండబెట్టలేదు, ఓన్లీ మామూలుగా ఒక క్లాత్లో వేసి మంచం కింద పెట్టిన అనమాట. ఈ విధంగా అయ్యింది, ఈ విధంగా డ్రైగా అయిపోయింది. నేను ఫోర్ డేస్ ఎండబెట్టినానండి.
ఫోర్ డేస్ నేను ఆరబెట్టుకుంటే ఈ విధంగా వచ్చిందనమాట. ఓకేనా? ఈ దీన్ని ఇప్పుడు నేను ఆలుగడ్డ కర్రీలో వేస్తాను అనమాట. మునగాకు చాలా మంచిది కదండి, అందుకనే అప్పుడప్పుడు కొంచెం ఆకుకూరల్లో కానీ ఇట్లా ఎండబెట్టుకుని పెట్టుకుంటానండి నేను. పెట్టుకున్న దాన్ని నేను ఇట్లా ఆలుగడ్డ కర్రీలు అంటే ఒట్టి టమోటా ఎగ్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం టమోటా ఎగ్ కర్రీలో కానీ పప్పులో కానీ ఆకుకూరల్లో కానీ ఇట్లా కొంచెం కొంచెం ఎక్కువేనండి, ఒక గుప్పుడే గుప్పుడు వచ్చేటట్టు తీసుకుని వేస్తాను అనమాట. చాలా మంచిది కదండి మునగాకు. ఓకేనా? ఎప్పుడైనా సరే ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత మనం మునగాకుని యాడ్ చేసుకోవాలండి పైన. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లో ఉన్న ఇట్లా మగ్గిపోతే సరిపోతుంది. ఈ టైంలో మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పొయ్యిని సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఇదిగో ఈ లోపల మనకి రైస్ కూడా ఉడికిపోతుంది. నేను రైస్లోకనే చెప్పే కదండి. ఈ టైంలో మనం ఉప్పు కారం సరిపోయిన లేదో చెక్ చేసుకుందామండి. చెక్ చేసుకుని సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి వేసింది. ఓకేనా? ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. మనం కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం అనమాట. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ ఆలుగడ్డలు తినడానికి ఇష్టపడరు అందరూ. ఇట్లా మనం ఆకుకూరలు యాడ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుండుద్ది. ఓకేనా?
ఇలా వేడి వేడి అన్నంలోకి మునగాకు ఆలుగడ్డ కర్రీ అండి. ఓకేనా? ఇలా వండుకొని తినేసి ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్, ఈ కర్రీ వండుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో చేయండి, కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.